Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నిన్న మనకి విద్యాశాఖ మంత్రివర్యులు చాలా స్పష్టంగా మాట్లాడినటువంటి విషయం చాలామందికి తెలుసు. ఓకే, తల్లికి వందనం మాట్లాడినప్పుడు ఇక మేము ప్రతి ఏటా టెట్ మరియు డిఎస్సి మేము ఇస్తాం. సో ఖచ్చితంగా ఈ మెగా డిఎస్సిని పద్నాలుగు నెలలు చాలా విజయవంతంగా ఎన్ని కష్టాలు వచ్చాయి, అలాగే వీటి మీద వైసీపీ వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కానీ మా యొక్క మెగా డిఎస్సి అనేది ఎక్కడ ఆగకుండా మేము ముందుకు వెళ్తున్నాం. ఇక మీకు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, వారు చెప్పిన దాంట్లో ప్రతి ఏటా మేము మెగా డిఎస్సి అంటే ప్రతి ఏటా మెగా డిఎస్సి కాదు కానీ డిఎస్సి అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వటానికి సర్కార్ అయితే కనుక అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది అని మనకి స్పష్టంగా అయితే కనుక అర్థమవుతుంది. కాబట్టి మిత్రులు, సో మీరు ఎవరైతే సిన్సియర్గా మేము చదువుతాం సార్, మేము దగ్గరకు వచ్చి మేము కొంచెం ఫెయిల్ అయిపోయాము అంటే దగ్గరకు వచ్చి ఒకటి రెండు మార్కులు అర మార్కులతో మా ర్యాంకులు తారుమారు అయిపోయినాయి, ఇక మేము కష్టపడతాం, చదువుతాము, డిఎస్సి వచ్చే వరకు సాధించే వరకు అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ అలాంటి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటే కనుక మీరు ఈ సబ్జెక్ట్స్ రెండు వేల ఇరవై నాలుగు పుస్తకాలు చదవండి. నేను రేపటి నుంచి మా గ్రూప్ వాళ్ళకేనండి, ఆల్రెడీ కొత్త group D S C TET D S C already టెట్కి సంబంధించి రేపటి నుంచి సైకాలజీ మీద ప్రాక్టీస్ పెట్టాను. టాపిక్లే టాపిక్ ఇచ్చాను, నోట్స్ ఇచ్చాను, కీ పాయింట్స్ ఇస్తున్నాను. అది కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, అర్థమైందా? గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు అంతా నా గ్రూపులో ఒక సిస్టమేటిక్గా నా గ్రూప్ చాలామందికి ఏంటంటే మీ గ్రూప్లో ఎంతమందికి వచ్చి నేను అడుగుతున్నారు. నేను ఎన్నిసార్లు చెప్పాను మీకు, మా అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లు కూడా చెబుతున్నా. అంతగానే ఏమైనా కావాలా? ఏదైనా నమ్మకం ఉండాలండి. ఈరోజు రాష్ట్రంలో ముందు నుంచి పెద్దగా నమ్మకం లేదు. మార్కులు మీకు కర్నూలు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, మీకు ఏ జిల్లా గురించి అయినా నేను ఆ మార్కుల గురించి చెప్తే, కటాఫ్లు చెప్తే పెద్దగా నమ్మల. కానీ ఇవాళ మీరు యూట్యూబ్లో మీరు చూసుకోండి, రత్నం సార్ చెప్పిందే జరిగింది. రత్నం సార్ ఏదైతే ఈ కటాఫ్ల గురించి అన్నాడో అవే మీకు కర్నూలు జిల్లా, అలాగే మీరు కర్నూలు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, చిత్తూరు కావచ్చు, ఏ మీకు శ్రీకాకుళం, విజయనగరం చూసుకోండి. చూసుకున్న తర్వాత నాకు చెప్పండి, తప్పేం కాదు కదా. నేను ఆ రోజు నంబర్లతో సహా ఇంతమంది ఉంటారు ఈ మార్కులను కూడా చెప్పాను. అలాగే నా గ్రూపులో ఉన్న వాళ్ళందరూ చాలా అద్భుతంగా వాళ్ళకి చెప్పాను, ప్రతి ఒక్కరికి మీరు ధైర్యంగా ఉండండి, మీకు వస్తారు. ఈరోజు ఒక్కొక్కరికి రెండు మూడు అండి, ఒక్కొక్కరికి రెండు మూడు ఉద్యోగాలు. నేను చెప్తున్నా, పేరు కూడా చెప్తా, నాకు అలా మొహమాటమే ఉండదు, అర్థమైందా?
ఈ అందుకనే మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, నేను హార్డ్ వర్క్ మీ గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తాను సార్ అనుకుంటే, మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక సో ఫీజు ఏమీ కాదండి, నేను ఫీజు లాంటిది ఏమీ తీసుకోవట్లే, జస్ట్ గ్రూప్లో మెయింటెనెన్స్ మాత్రమే అంతే. అది కూడా గ్రూప్ మెయింటెనెన్స్ మీరే చూస్తారు. అది సిన్సియర్ అభ్యర్థులే, ఏదో ఇన్స్టిట్యూట్లకు వెళ్ళిపోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసినటువంటి వాళ్ళకి బుద్ధి ఇప్పటికీ బుద్ధి రాదు, వాళ్ళకి ఇప్పటికీ బుద్ధి రాదు. నేను చెబుతున్నానుకే, నాకు ఊరికనే ఓ మెసేజ్లను ఫోన్ కాల్ చేయకండి, నేనేం ఖాళీగా ఏం ఉండట్లేదు. దయచేసి నా యందు దయించి అర్థం చేసుకోండి. నేను హార్డ్ వర్క్ చేస్తున్నా, ఎందుకంటే జనరల్ స్టడీస్ బ్యాచ్లు అన్నీ ఉన్నాయి. అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరిని చదివిస్తున్నా, నేను అందరినీ కూడా ఎవరిని వదిలిపెట్టనండి, అంత కేరింగ్ తీసుకుంటా. ఇక్కడ ఇప్పుడు మీరు నేను ఒకటి పెట్టాను, కాల్ లెటర్స్ ఏంటి, మీరు దయచేసి వీడియోను చూసేవాళ్ళు ఉంటేనే మీరు చూడండి, చూడకపోయినా ఇబ్బంది ఏమీ లేదు, నష్టం వచ్చింది ఏమీ లేదు, రాష్ట్రానికే నాకు యూట్యూబ్కి నష్టం వచ్చింది ఏమీ లేదు. అర్థమైందా? మీకు ఎన్ని వాస్తవాలు చెప్తున్నాం. కాల్ లెటర్స్ డౌన్లోడ్, సహజంగా కాల్ లెటర్స్ డౌన్లోడు ఈరోజు సాయంత్రం ఏడు ఎనిమిది లోపు అయితే కనుక డౌన్లోడ్ అయ్యే అవకాశమే ఉందండి. ఎందుకనంటే రేపు ఎల్లుండ మీకు రేపు ఎల్లుండ వెరిఫికేషన్ స్టార్ట్. మరి ఈరోజు హాల్ టికెట్లు ఆ కాల్ లెటర్స్ డౌన్లోడ్ అయితేనే అభ్యర్థి సర్టిఫికేట్ అప్లోడ్ చెయ్యాలి. మీరు పాయింట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సర్టిఫికేట్ అప్లోడ్ చెయ్యాలి, కాల్ లెటర్స్ డౌన్లోడ్ అది దాదాపుగా ఈవినింగ్ కల్లా కాల్ లెటర్స్ డౌన్లోడ్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మీ లాగిన్ ఐడీలను చెక్ చేసుకోండి. విద్యాశాఖ చెప్పింది ఎవరి లాగిన్ వాళ్ళు అంటే సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళకి వ్యక్తిగతంగా వారి లాగిన్ ఐడికి కాల్ లెటర్ వెళ్తుంది. సో మీరు కాల్ లెటర్స్ని డౌన్లోడ్ చేసుకుని అప్పుడు మీరు దయచేసి ప్రతి ఒక్కరూ సర్టిఫికెట్ అప్లోడు. తర్వాత మీరు చేయాల్సింది ఏంటి, ఎక్కడైతే మీకు వెరిఫికేషన్కి రావాలో అక్కడికి వెళ్ళాలి. ఇది అంటే చాలామంది కాల్ లెటర్స్ ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారు. కాబట్టి ఇది ఇక ఈ కట్ ఆఫ్ వివరాలు కావాలనుకుంటే నేను ఏదైనా చెబుతాను, మీకు కావాలంటే నేను ఆ విషయాలు కూడా చెప్తాను. కాల్ లెటర్ కూడా ఎవరికి మొదటికి రావచ్చు అని అంటే పీజీటీ, టీజీటీ. నాకు హెల్త్ బాగోలేదండి, అందుకే ఎక్కువగా నేను మాట్లాడలేకపోతున్నాను. అదే దయచేసి ఈ విషయాన్ని కూడా మీరు పరిగణలోనికి తీసుకోండి చాలా, అంతకన్నా ఏమీ కాదు. మొదటిగా మనకి మెరిట్ లిస్ట్ అండి, ఎవరికి ఇచ్చారు? పీజీటీ వాళ్ళకి ఇచ్చారు కదా. సో కాల్ లెటర్స్ కూడా నాకు తెలిసినంత వరకు, అది ఇది నాకు తెలిసినంత వరకే, పీజీటీ వాళ్ళకి ఒక గంట ముందో లేదంటే ముందు ఇవ్వచ్చు, ముందు ఇవ్వచ్చు. సో లేదు పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్స్ ఇవన్నీ ఒకరోజు వెరిఫికేషన్ పెట్టేసి, ఇవన్నీ ఒకరోజు వెరిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత రోజు స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలకు ఇవ్వచ్చు. జరిగేది ఇది నాకు తెలిసినంత వరకు. ఈ రెండు రోజులు మూడు రోజులు అంటున్నారు కాబట్టి ఇలా జరగవచ్చు అంతే. ఒకవేళ ముందు పీజీటీ టీజీటీ వాళ్ళకి కాల్ లెటర్స్ డౌన్లోడ్ పెట్టి అభ్యర్థి కాల్ లెటర్ డౌన్లోడ్ పెట్టినటువంటి వాడు, ఇప్పుడు నేను ఉన్నా, నేను ఎస్జిటి రాశా, నేను సోష స్కూల్ అసిస్టెంట్లు రాశా, రెండు తర్వాత నాకు పీజీటీ టీజీటీలు కూడా నేను రాశాను నేను రాశాను నాకున్న క్వాలిఫికేషన్ బట్టి. ఇలాగ ఒక్కొక్క అభ్యర్థి అండి దాదాపుగా నాలుగు ఐదు రాసిన వాళ్ళు ఉన్నారు కదా, లేకుండా ఉన్నారా? మీరు అందుకని ఆలోచన చేసుకోండి అని చెప్పేది. అవకాశాలు వస్తాయని చెబుతున్నాడు కదా, ప్రతిదీ చెప్తా, పాయింట్ టు పాయింట్ చెప్తా. సో ఇప్పుడు ఇక్కడ ఈ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థికి నేను ఇప్పుడు నాకు పీజీటీలో ఉద్యోగం వచ్చేస్తుంది అంటే నాకు కాల్ లెటర్ డౌన్లోడ్ అయింది. ఏమంటే ఒక్కొక్క పోస్టుకి ఒక్కొక్క కాల్ కాల్ లెటర్ డౌన్లోడ్ అవుతుంది, అర్థమైందా? ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క కాల్ లెటర్ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ కాల్ లెటర్ డౌన్లోడ్ అయింది, నాకు పీజీటీకి కాల్ లెటర్ డౌన్లోడ్ అయిపోయింది. సర్టిఫికేట్స్ సర్టిఫికేట్లు అన్నీ కూడా నేను అప్లోడ్ చేసేసా. నాకు కాల్ లెటర్ ఏముంది, రేపు పలానా కాలేజీలో మీకు వెరిఫికేషన్ ఉంది అని అన్నారు. ఓకే, రేపు వెరిఫికేషన్కి వెళ్ళిపోతా, రెడీ అయిపోతా నేను ఫస్ట్. సో మళ్ళీ కొద్దిసేపటికి నైట్కి ఏమైందంటే నాకు స్కూల్ అసిస్టెంట్ కూడా వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ కూడా వచ్చింది, ఎస్జిటి కూడా వచ్చింది, నాకు ఎస్జిటి కూడా వచ్చింది. గుర్తుపెట్టుకోండి, నాకు అన్నీ వచ్చినాయి, నాకు మొత్తం నాలుగు మూడు వచ్చేసినాయి. ఇప్పుడు వస్తే నేను ఆల్రెడీ దేనికి అప్లై, నేను ఏం చేసా, ఇవన్నీ చేస్తాం ఇవన్నీ చేస్తాం. కానీ ఆ వ్యక్తికి ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆలోచన విధానంలో ఎస్జిటి ఉద్యోగంలో ఒక స్కూల్లో ఒక టీచరే ఉంటాడు, ఏకోపాధ్యాయుడు కదా, ఒక ఉపాధ్యాయుడు ఉంటాడు, లేదు ఇద్దరు ఉంటారు అనుకోండి, భారం ఎక్కువైపోద్ది, ఎక్కువైపోద్ది. లేదు స్కూల్ అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళాలనుకో పీరియడ్స్ ఉంటాయి, అంటే నేను ఈ పీరియడ్ ఇన్ని పీరియడ్లు ఉంటాయి మనకి కదా, పొద్దున్న సాయంత్రం దాకా. ఎటొచ్చి ఇక మీకు ఉన్నది ఏది అంటే పీజీటీ టీజీటీ, ఇవి ఆల్మోస్ట్ జేఎల్ పోస్టులు, ఆల్మోస్ట్ జేఎల్ పోస్టులు. మీకు ఈ మూడింటికి కూడా స్కేల్ ఒకే విధంగా ఉంటుంది, శాలరీ డిఫరెంట్ కదా, డిఫరెంట్. ఇప్పుడు నేను దేనికి వెళ్ళిపోతా, పీజీటీయో టీజీటీకో వెళ్ళిపోతా కదా, ప్రిన్సిపల్కి వెళ్ళిపోతా, దేనికో దానికి వెళ్ళిపోతా. ఇప్పుడు మిగిలినటువంటి పోస్టులు ఉన్నాయి చూసారా, తర్వాత వాళ్ళకి వస్తాయి, తర్వాత వాళ్ళు ఇలాగా ఇలాగా మీకు అవకాశాలు రావు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి అవకాశాలు వస్తాయి. అంటే ఇది ఈ ఈ పాయింట్ ఎప్పుడు మీకు ఉపయోగపడుతుందంటే, ఒక అభ్యర్థి ఒక రాసినటువంటి అభ్యర్థి అతడు ఎస్జిటి రాస్తాడా, స్కూల్ అసిస్టెంట్ రాశాడా, పీజీటీలు రాశాడా? ఒకవేళ అతను అన్నీ రాశాడనుకో ఆ వ్యక్తికి ఖచ్చితంగా రెండు మూడు చోట్ల వస్తాయి. మరి కొంతమందికి ఎలా ఉంటుందంటే, మరి కొంతమందికి పీజీటీ టీజీటీల కంటే ఎస్జిటీలు ఎక్కువ వచ్చి పీజీటీలోనేమో మార్కులు వచ్చినాయి, ప్రొఫిషియన్సీ క్వాలిఫై కారు కొందరు, కొంతమంది ప్రొఫిషియన్సీ క్వాలిఫై కారు. సో అభ్యర్థులు ఎవరికైతే ముందు కాల్ లెటర్ వస్తుందో, కాల్ లెటర్ వచ్చిందంటే మీకు ఆల్మోస్ట్ అద్భుతమైన అవకాశం వచ్చింది. మీరు నాకు ఇంకో కాల్ లెటర్ వస్తుంది, నాకు ఇంకొక ఉద్యోగం వస్తుంది, నువ్వు ఎదురు చూసావు అనుకో, ఒక కొంత సామెతలు కూడా ఉన్నాయి, అదేనా, కొండ నాలుగుకి మంది ఎత్తే ఉన్న నాలుగు కూడా ఎగిరిపోయిందని. కాబట్టి అలాంటివన్నీ గుర్తుపెట్టుకోండి. ఏదైనా ముందు వస్తే ఫస్ట్ నీకు ఏదైనా మంచి మొదటి అవకాశం వచ్చిందా దాన్ని ఉపయోగించేసుకో, లేదంటే చాలా ఇబ్బంది పడతావు. మిగిలినటువంటి వాళ్ళు ఉంటే కనుక తర్వాత వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఆయా కేటగిరీలను బట్టి ఆయా కేటగిరీలను బట్టి లాంగ్వేజెస్ ఉంటే లాంగ్వేజెస్, పీజీటీలు ఉంటే పీజీటీలు, టీజీటీలు ఉంటే టీజీటీలు. సో మీరు అరవై రెండు మార్కులు అండి. ఇప్పుడు టీజీటీ పీజీటీలు ఉంటారు చూసారా, ప్రిన్సిపల్స్ ఎన్ని మార్కులు అవసరం లేదు, టాప్ మార్కులు ఏం కాదు. అరవై రెండు ఎస్సీ ఎస్టీ వీటిలో ఉంటే కనుక ఖచ్చితంగా మీకు అరవై రెండు మార్కులున్నా వస్తుంది. కొన్ని జిల్లాల్లో ఎక్కడ ఏ జిల్లాలో ఎస్జిటి ఉద్యోగం రావాలంటే మినిమం మినిమం అండి డెబ్బై ఐదు పైనే డెబ్బై ఐదు పైనే ఉంటే కనుక పోస్టులను బట్టి, అదేవిధంగా పోస్టులను బట్టి అక్కడ రాసినటువంటి తూర్పుగోదావరి ఉన్నారు ఎనభై మార్కులు ఎంతమంది ఉన్నారు చూడండి. వెస్ట్ గోదావరిలో ఎనభై మార్కులు దాటిన వాళ్ళు రెండు వందల నలభై రెండు వందల డెబ్బై మంది ఉన్నారు. తూర్పుగోదావరిలో ఎంతమంది ఉన్నారు చూడండి, దాటిపోయారు. నేను మీకు ఈ విషయాలు చెప్పా, కొంతమంది పెద్దగా పట్టించుకోలే, ఇప్పుడు అందరూ పట్టించుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మీకు అవకాశాలు వస్తాయండి. మీరు ఎవరో టెన్షన్ అయితే కనుక పడకండి ఫస్ట్, అర్థమైందా? ఖచ్చితంగా మంచి అవకాశాలు వస్తాయి. డెబ్బై ఐదు మార్కులు కొన్ని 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 చోట్ల. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అనుకోండి, స్కూల్ అసిస్టెంట్ అయ్యుండి టెట్టో డిఎస్సి నార్మలైజేషన్ కలిగి నీకు నిజంగా డెబ్బై రెండు డెబ్బై మూడు ఆ రేంజ్లో ఉంటే, స్కూల్ అసిస్టెంట్లు ఉంటే డ్యామ్ షూర్గా జాబ్ వస్తుంది, డ్యామ్ షూర్గా వస్తుంది. అది అక్కడున్న పోస్టులను బట్టి నేను కండిషన్ కూడా ఉంటుంది, అదే నా కండిషన్ కూడా ఉంటుంది. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా మంచి అవకాశాలు చాలామందికి వస్తాయి. ఇప్పుడు ర్యాంకులు ఉన్నాయండి, ఐదు వేల ర్యాంకులు ఎస్టీ బీసీసీ ఉంది, బీసీసీ ఉంది, దాదాపుగా ఐదు వేల ఆరు వందలు ఆరు వేల ర్యాంక్ ఉన్నా కానీ అవకాశం వస్తుంది. తెలుసా మీకు విషయం? బీసీసీ అది.
నాకు తెలిసి ఇక్కడ ఎక్కువగా పరీక్షలు రాసిన వాళ్ళు ఎస్డిటీలు కావచ్చు, ఎవరైనా ఎస్డిటీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఫిమేల్ క్యాండిడేట్లు ఎక్కువ ఉన్నారు. మీరు కావాలంటే చూసుకోండి, అదే ఫిమేల్ క్యాండిడేట్లు ఎక్కువ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే బీసీఈ, బీసీఈ, బీసీసీ ఒకటి, బీసీఈ ఒకటి, ఎస్టీ ఒకటి, ఎస్సీలో కేటగిరీ వన్ ఒకటి. మళ్ళీ చెప్తాను వినండి. బీసీసీ ఒకటి, బీసీఈ ఒకటి, ఎస్సీలో కేటగిరీ వన్ ఒకటి, ఎస్టీ ఒకటి. వీళ్ళకి దాదాపుగా అరవై ఆరు, అరవై ఏడు ఆ రేంజ్లో ఉండి ర్యాంక్ ఎంత ఉన్నా కానీ మ్యాక్సిమం జాబ్ వచ్చేస్తుంది, మ్యాక్సిమం వస్తుంది. అదేనా? ఎందుకంటే కేటగిరీలో కేటాయించిన పోస్టులు ఏవైతే ఉంటాయో అభ్యర్థులు లేనప్పుడు, ప్రాతినిధ్యం లేనప్పుడు ఇక్కడ ఏం చేస్తారు? ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కాబట్టి ర్యాంకు నీకు ఐదు వేలు ఆరు వేలు ఉన్నా కానీ ఐదు వేల ఐదు వందల అరవై, ఎందుకంటే నేను వెరిఫై చేశాను, చాలా కొన్ని వెరిఫై చేశాను. వెరిఫై చేస్తే కనుక ఉన్నటువంటి విషయాలు మీకు చెప్పాను. కాబట్టి దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ఎవరో టెన్షన్ అయితే కనుక పడకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ పెట్టండి. నాకు ఫోన్ కాల్ చేయటం వల్ల మీరే చూస్తున్నారు కదా, ఎక్కువగా నేను ఇబ్బంది పడుతున్నా. కాబట్టి దయచేసి. అలాగే కొంతమంది కట్ ఆఫ్లు అడిగారు, నేను ఆయా కట్ ఆఫ్లు కూడా నేను చెప్తా, ఆ కట్ ఆఫ్ వివరాలు కూడా నేను మీకు చెప్తా. ఇంత క్లారిటీ ఇంత క్లియర్గా చెప్తున్నా, ఓకేనా? అలాగే సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, ఈ రోజు నుంచి నేను ప్రాక్టీస్ చేస్తాను సార్ ఖచ్చితంగా. ఏమంటే గ్రూపులో రేపటి నుంచి psychology practice, English grammar practice జరుగుతుంది, తెలుగు గ్రామర్ ప్రాక్టీస్ జరుగుతుంది. ఎందుకంటే టెట్లో ఈ మూడు మేజర్ పార్ట్ తొంభై మార్కులు, తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ తొంభై మార్కులు కదా. కాబట్టి అందుకని నేను టార్గెట్ చేస్తూ చక్కగాను అద్భుతంగా ఏమైనా ఒక టాపిక్ ఇస్తాము, దాని మీద ప్రాక్టీస్ పెడతాం, చదివిస్తా, ప్రాక్టీస్ నోట్స్ ఇస్తా, మెటీరియల్ ఇస్తా, అన్నీ ఇస్తా. అంతకని ఏం కావాలి? అంతగా నీకేం కావాలి? ఫీజులు ఏమో అక్కడికి వెళ్ళి ఒక చోటన పాపం ఫీజు కట్టేస్తున్నాడు. నాకు చాలామంది మెసేజ్, మేము పలానా చోటన ముప్పై వేలు ఫీజు కట్టాం, ఇరవై వేలు ఫీజు కట్టాం, కనీసం మాకు ప్రాక్టీస్ పెట్టలేదు సార్. నేను అంత ప్రాక్టీస్ రత్నం సార్ దగ్గర ప్రాక్టీస్ చేయాలంటే గట్స్ కావాలి నీకు, అయితేనే చెయ్యి, లేకపోతే లేదు. ఓకేనా?